స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ గౌరవం, స్త్రీని తక్కువ చేయడానికి వీలు లేదు, స్త్రీ కూడా పురుషునితో సమానంగా ఉండాలి, స్త్రీ అణిగి ఉండకూడదు. చలం గారికి ఒకటే చెప్పారు, నాన్నగారికి చెప్పారు. చలం అదే చెప్పింది, స్త్రీ స్వేచ్ఛ అన్నాడు. తప్పులేదు, నిజమే, కావాలి, తప్పకుండా కావాలి. స్వేచ్ఛ అంటే విచ్చలవిడతనం కాదండి, అది గుర్తుంచుకోవాలి. విచ్చలవిడతనం మాత్రం కాదు. అణిగి ఉండవలసిన పని లేదు, స్త్రీ స్త్రీకి అణిచివేత ప- పనికిరాదు. చలంగా చెప్పాడు. అదే అదే మేము మనం ఆలోచిస్తే చలం చెప్పింది కరెక్టే. మనం చలాన్ని ఆ, అలాగే ఆ అబార్షన్స్, కడుపు ఉంచుకోవడం కూడా స్త్రీ హక్కు అది. క- కడుపు ఉంచుకుంటుందా తీసేసుకుంటుందా తన హక్కు. నువ్వు తీసుకోవడానికి వీల్లేదు, అబార్షన్ తప్పు. ఏంటి అబార్షన్ తప్పు? వాడు ఎవరిదో ఎవరితోనో ఆ, ఒక అనుకోకుండా కడుపు వస్తుంది, కడుపు వస్తే ఇంకా దాని బతుకు నాశనం అయిపోతుందా? తీయించేసుకుంటుంది వద్దనుకుంటే. ఉంచుకోవడం తీసుకుని ఆమె హక్కు. పెళ్లి కాకుండా పె- పె- కడుపు తెచ్చుకుందంటే ఆ ఉండొచ్చు, కొన్ని కొన్ని సందర్భాలు జరగవచ్చు. ఎమోషనల్ మేనేజ్ ఎమోషనల్ బీయింగ్ అంచేత ఇప్పుడు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. జరిగిన మాత్రాన ఇంక దానికి పతితురాలేనా? నో. ఏమో అనుకో ప- ప- ఎవరిదో కడుపు తెచ్చుకుని మాత్రం వాడు- వాడు ఎవరిదో అనుకోకుండా కడుపు వస్తే ఇంక పతితురాలను లెక్కట్టేస్తారా? ఎంతమంది అయినా వస్తుండే అవి లెక్కలు. ఈ అమ్మాయి తెగిపోయింది, ఎందుకు అమ్మాయి బతుకు నాశనం అవ్వాలి? అది అమ్మాయి సొంత విషయం. దాని గురించి మీరు అమ్మాయిని ఎందుకు బ్లేమ్ చేయాలి? ఒప్పుకోరు. ఇప్పుడు ఇప్పుడు నీతి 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 అని, నీతి అనేది మనుషులకి మంచి జరిగిన నీతి కానీ మనుషుల్ని బాధ పెట్టేది నీతి కాదు. బాధపడడం అవినీతి, మనిషిని ప్రేమగా చూడడం నీతి, మనిషి సమానంగా చూడడం నీతి, మనిషికి విలువడం నీతి, మనిషికి గో రెస్పెక్ట్ ఇవ్వడం నీతి. అంతేగాని మనిషి బాధపడడం నీతి ఎందుకు అవుతుంది? మన నీతులు చెప్పి నీతులు అంటే చెప్పి సమాజ మనుషుల్ని హృదయాన్ని గాయపరుస్తున్నాం, మనం మనుషులు దూరం చేసుకుంటున్నాం. అంచేత నీతి అనేది ముందు first man is important. Man అంటే మ్యాన్, మ్యాన్ అంటే కనుక్కో, మ్యాన్ అంటే అమ్మ అమ్మాయి అబ్బాయి ఇద్దరు వస్తారు అక్కడ, ఎవరైనా సరే వాళ్ళకి విలువ, వాళ్ళకు గో- మనిషి మనిషికి విలువ ఇవ్వాలి. చలం అదే చెప్పాడు, గోర అదే చెప్పాడు. మీరు నీతులు చెప్పి జనాల్ని సం జనాల హృదయాల్ని మీరు చేయొద్దు, బాధ పెట్టద్దు. మానవత్వం మీరు చూసుకోండి. తప్పు తప్పు తప్పేంటి? సరే మామూలుగా కొంచెం జరుగుతుంది, అందరు చేస్తున్నారా? ఉంటే ఇప్పుడు మరి ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు తిరగట్లేదా? ఫారిన్ కంట్రీస్ చూడండి ఏమైపోయిన వాళ్ళు సహాయాలు లేరా? ఏంటి మనం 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 ఏ మొత్తం ఒక పక్క విశ్వ కుటుంబం అని చెప్తాం మనం, విశ్వ కుటుంబం అంటాం. కానీ ఇలాంటి విషయాలు చేయగల మళ్ళీ మన బా మన నీతి, మన సమాజం, మన సంస్కృతి అంటూ కానీ ఎంత మారిపోయాయి. మళ్ళీ మనం మళ్ళీ వేష భాషల్లో దుస్తులు వేసుకు అలాగే వేసుకుంటున్నాం, అన్నిట్లో అలాగే ఉంటున్నాం, అన్నీ ఉన్నాం. ఈ విషయాలు జరిగిన కొన్నిట్లో మనం ఇంకా రిజిడ్గా ఉన్నాం, రిజిడ్ సైకాలజీ, మోర్ ముండిగా ఉంటున్నాం.
చేంజ్ కావాలి, దాంట్లో కూడా చేంజ్ రావాలి. ఫారిన్ కంట్రీస్ ఎంతమంది ఉన్నారు? నేను జర్మనీ వెళ్ళాను. జర్మనీ వెళితే జర్మనీలో పెళ్లి చేసుకునే వాళ్ళు మొత్తం జనాభాలో థర్టీ పర్సెంట్ ఉన్నారు. సెవెంటీ పర్సెంట్ లివింగ్ టుగెదర్, అంతే దశాలు. థర్టీ పర్సెంట్ పెళ్లి చేస్తున్నారు. ఆ థర్టీ పర్సెంట్లో జీవితాంతం మిగిలి ఉండే వాళ్ళు ఎంతమంది తెలుసా? మళ్ళీ థర్టీ పర్సెంటే. But they are very happy. ఏ వీళ్ళు హ్యాపీగా లేరా? వాళ్ళు అభివృద్ధి చెందట్లేదా? వాళ్ళు అన్నీ మంట కలిసిపోయే వాళ్ళ సమాజం అంతా చెత్త చెత్తగా ఉందా? ఏం లేదు, చాలా తగ్గా ఉంది. మనం అనుకుంటున్నామండి మన బ్యాక్గ్రౌండ్లో మనం ఈ పనికి రానిటి బూజు పట్టి కాలం చెల్లిన ఛాందస భావాలతో మనం ఆ బ్యాక్గ్రౌండ్లో మనం ఈ చెత్త అంతా ఆలోచిస్తున్నాం. మారుతున్న సమాజాన్ని మనం చూడలేదు. మారుతున్న సమాజం ఎప్పుడు సమాజం ముందు వెళుతూ ఉంటుంది. ఆ మారుతున్న సమాజం వైపు మనం ఆ విషయాన్ని మనం అవలోకనం చేసుకోవాలి. అంతేగాని కాలం చెల్లిన బూజు సమాజం ఎప్పుడు ముందుకు వెళుతుంటుంది. బూజు సమాజంతో పాటు వెళ్ళకపోతే, మారుతున్న దాంట్లో మార్పుతో పాటు వెళ్ళకపోయినట్లయితే మన ప్రోగ్రెస్ లేదు.